శ్రీ గురుభ్యో నమః. శ్రీ గోవిందమాంబా సమేత శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర మహాదేవ జగద్గురవే నమః. ఈ యొక్క శ్రీ లక్ష్మీ నృసింహస్వామి ప్రసన్నాంజనేయ స్వాముల వారి యొక్క క్షేత్రమగు శింగరకొండలో దాచేపల్లి వెంకట సుబ్బయ్య సిద్ధాంతి గారిచే ఏర్పాటు చేయబడినటువంటి శ్రీ గోవిందమాంబా సమేత శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క మఠంలో నిన్న సింగరకొండలో ఈ యొక్క ప్రతి శనివారం అన్నదాన కార్యక్రమంలో భాగంగా 18వ తారీఖు 10వ నెల 2025 శనివారం నాడు ఈ యొక్క ప్రతి శనివారం అన్నదాన కార్యక్రమంలో భాగంగా సహకరించినటువంటి దాతలు మీనుగ నారాయణ గారు, ఏమనేని శేషగిరిరావు గారు, ఎస్ శ్రీశైలం గారు, అదేవిధంగా వజ్జా తిరుపతిరావు గారు, వేముల బాలాజీ గారు, పోకల శ్రీనివాసరావు గారు, చందలూరి రామాంజనేయులు గారు, కోట రమణారెడ్డి గారు, మేడగం కోటిరెడ్డి గారు, ఆరుమళ్ళ గోపి గారు, ఆనంగి భాగ్యలక్ష్మమ్మ గారు, ఇండ్ల మాల్యాద్రి గారు, అదేవిధంగా కృష్టిపాటి వీరబ్రహ్మాచారి గారు, తుమ్మా విజయలక్ష్మమ్మ గారు, సిద్ధి హనుమంతాచార్యులు గారు, ఉద్దగిరి సుబ్బారావు గారు, కె వెంకటేశ్వర్లు గారు, వి నాగేశ్వరరావు గారు, కొండమూది మయబ్రహ్మాచార్యులు. ఈ విధంగా ఈ యొక్క ప్రతి శనివారం అన్నదాన కార్యక్రమంలో భాగంగా సహకరించినటువంటి దాతలు వీరికి స్వాముల వారి యొక్క అర్చించినటువంటి అక్షింతలు, అదేవిధంగా నిత్య భగవంతుడి యొక్క అనుగ్రహం కలగాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా శ్రీ గోవిందమాంబా సమేత శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క సింగరకొండలో ఉన్నటువంటి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క ఆలయంలో ఏర్పాటు అంటే ఏదైతే భక్తులకు తగినటువంటి సేవా కార్యక్రమంలో భాగంగా అన్నదాన సేవా కార్యక్రమంలో భాగంగా దాచేపల్లి వెంకట సుబ్బయ్య సిద్ధాంతి గారు వారి యొక్క ఆదేశానుసారం, వారి యొక్క సంకల్పానుసారం వారి కుమారులమైనటువంటి మాచే కొంత స్వశక్తితో భక్తుల సహకారంతో ఏర్పాటు చేయటం అనేది జరుగుతూ ఉంది. కావున ఆ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క దివ్య అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. బెజవాడ బాపయ్య గారు భోజనం చేసేందుకు భోజనం వల్ల కూడా స్వాముల వారికి సహకరించారు.
గ్లాస్.
లైట్గా
ఫోన్ నెంబర్ అండి.
అది మొత్తం కూడా?
అది మొత్తం ఇదంతా.
లోపల కూడా
బాబు జనాలు భోజనం చేస్తాం.
లోపలికి కూర్చో, లోపలికి కూర్చో, కాళ్ళు కాలుతాయి.
ఒక 2 నిమిషాలు ఆగు.
ఓకే.
ఒక 5 నిమిషాలు.
తక్కువ అది ఓం అంటారు.